వేదికైనా తనవచ్చిన
గుడ్డవేదికైనా కాలవజీవన
మర్రను మరిగిన తోలినావా?
ఆయన ఈ కొత్త చెప్పులు ఎక్కడియే?
ఓ నా బిడ్డ చెప్పుల దొంగ, చెప్పులు కనబడతారు కొట్టవద్దు.
ఎత్తుకపోయేది.
కానీ
మా అయ్యరాజ కొడుకు పొయ్యి మీదకి తెచ్చేటోడు కాదు, పొయ్యి కిందికి తెచ్చేటోడు కాదు. చెప్పుల దొంగ అనగానే అయిపోయిందా? నవ్వుతారు ఏ హే హే అని. చెప్పుల దొంగ అంటే హే హే అని నవ్వుతాను. పొయ్యి మీదకి తెచ్చినా కానీ పొయ్యి మీదకి అంటే వాళ్ళు అని ఇస్తారు, పొయ్యి కిందకి ఇస్తారా పెద్ద మనిషి?
ఇయ్యరు ఇయ్యరు.
ఈ చెప్పులు తెచ్చి మేము గుమ్మిలో పోసుకుంటాం.
ఏ మాట్లాడుతారు గుమ్మిలో పోయా
కాదు మట్టి కాదు, జొన్నలు కాదు, ఎండాకాలం అని ఎక్కడ దొరికిన చెప్పులు అనేది తీసుకొచ్చి గుమ్మిలో పోసుకున్నాం అనుకో, వానకాలం వానలు కొడతాయి, ఏ కచ్చ మండది, ఏ కచ్చ మండది కాబట్టి ఒక్క చెప్పు పెడుతున్నావు బువ్వ అవుతుంది,
మాట్లాడి
కూర బువ్వ చాయ్ అనేది.
ఒక్క చెప్పు పెడితే కూర అవుతుంది
దాన్ని ఎక్కడ మనకు.
మనకు.
కానీ బిడ్డ చెప్పులు ఎక్కడికి వస్తాయి అంటావు.
నాయనా ఈ కొత్త చెప్పులు ఎక్కడియే?
అయ్యో మన అక్కును మన బావ వచ్చింది కాదురా, మన అక్క భూలక్ష్మీదేవి ఉన్ను మన బావ వచ్చిండు.
ఏంది ఆయన అక్క భూలొచ్చి వచ్చిందా?
నాకు తిడతాను అనమాట. అక్క భూలచ్చి అనద్దే, అక్క భూలక్ష్మీదేవి ఓనాలే. అది నీకంటే పెద్ద అక్క భూలచ్చి అంటే ఏమన్నా
ఏంది అది పెద్దదైతే ఉన్నది, చిన్నదైతే ఉన్నది. మా అవ్వగారు లేనోళ్ళు పేదోళ్ళు అని ఒక్కనాడు భర్త జొన్నలేసిందా?
ఇక వేసిందంటే వాళ్ళు ఎత్తే బాబు
ఒక్కనాడు భర్త బియ్యం వేసిందా? ఒక్కనాడు భర్త నూకలేసిందా?
మనం పెట్టాలి కానీ వాళ్ళు మనం పెడతారు బిడ్డ.
మా బాపు సాతగానోడు, మా అవ్వ సాతగాంది, మా అన్న మా తమ్ముడు ఎందుకు వచ్చిందాడు?
ఎందుకు వచ్చినాడు మరి?
మా ముసలోడు వచ్చిండా?
అయ్యో ఇజ్జత్ పోతుంది, ఇజ్జత్ పోతుంది. అయితే అదా ఎందుకంటే నువ్వు చెప్తాను, మన బావ సూర్య శత్రువు ఏగిలెత్తే మన అక్కని అంటాడు కదా, ఏమి భూలొచ్చిందే, నువ్వు గొడ్డుదాని, నువ్వు గొడ్డుదానివి, నువ్వు ఏమిటి నా వంశం నిర్వంశం అవుతుంది అని మాత్రం పరకటి పెట్టి నిన్ను మరొకదాన్ని పెళ్లి చేసుకుంటానట.
ఎందుకు వచ్చిందా? ముసలోడా?
ముసలి ఎవరు
ముసలోడు మా ముసలోడు బా అందరూ
గట్ట అనద్దే, బావ ముసలోడు ముసలోడు అంటారా?
మరి
అయితే పెళ్లి చేసుకుంటారంటే మన అక్క ఒక్క మాట అన్నదట, నాదా నువ్వు పరాయి స్త్రీని పెళ్లి చేసుకుంటే ఒక్క తల్లి పిల్లలు ఒరటం లేకు ఉండదు.
ఏమన్నా
నేను కట్టిన బట్ట కట్టను, నేను తిన్న కంచంలో తిన్నది, మరి సౌతి పోరు నెగ్గ నా తోడ పుట్టిన చెల్లె రాతి సంఘం ఉన్నది, నా చెల్లెని పెళ్లి చేస్తాను తీసుకోవచ్చిందట.
ఏంది
నిన్ను బావకు పిచ్చి పెళ్లి చేయమని
నన్ను నువ్వేమన్నావు?
మరి నువ్వేమన్నావు? నువ్వేమన్నావు అన్న అంటావు రంజ
నేను చెత్తనన్నా ఆ
నువ్వు
కొడుకు
చెత్తనన్నా అంటావురా
అంటావురా లంచ కొడుకు, అంటావురా అంటావురా లంచ కొడుక.
అయ్యో చెల్లెలా, అయ్యో చెల్లె పూలొచ్చి.
ఎందుకు వచ్చినా కొడుదానా పూలొచ్చి
అయ్యో చెల్లెలా, అద్దుస్తులకి నెత్తి కింద నువ్వు ఎవడుకోపోయినా
ఉన్నదా?
నూనె ఉన్నదా?
ఉన్నదా?
నువ్వు ఓటివి, నువ్వు మొగడో మొగడా నీ మొగని మోజుల్లే ఉంటివి. ఇక్కడ ముసలంజ కొడుకు ముసలంజ కొడుకు చేసేటోడు కాదు, ఆ ముసలంజ ఉండ పని చేసేది కాదు.
ముసలి
నేను కట్టం చేసి కట్టం చేసి వాళ్ళని దాదారే ఉన్నదా ఇక్కడ గొజ్జెల్లునే
అలా దాదన్న గొద్దెల నూనె కాదు, కొబ్బరి నూనె. అమ్మ మంచుకునేది గొద్దెల నూనె. చెల్లెలా చెల్లెలా రాది సంగమ్మ చెల్లెలా, అయ్యయ్యో నా తెల్ల దయగల్ల తెల్ల రామ, అయ్యయ్యో నా తెల్ల దయగల్ల నీకన్నా ఎక్కువ నాకెవరున్నారా రామ? నీకన్నా ఎక్కువ నాకెవరున్నారా రామ? చెల్లమ్మ అయ్యో అయ్యయ్యో నా యొక్క దయగల్ల రామ,
అయ్యో
దయగల్ల రామ,
నీకన్నా ఎక్కువ నాకెవరన్నారు,
నాకెవరున్నారు రామ,
నీకన్నా ఎక్కువ నాకెవరన్నారు.
నాకెవరున్నారు నాయక? దాని మూతి
చూసిన వాళ్ళు వచ్చి నేను అంట అంటే నా మాట వింటాందా? ఊరొచ్చి
చెల్లెలా అట్లా అనొద్దు చెల్లె, అక్క అని పిలవాలి.
అక్క అని పిలుస్తాం. ఆత్మకల్లా అప్పతొర్రా ఏం తెచ్చింది ఇప్పతొర్రా అని ఇప్పటి వరకు పెళ్ళైన కంచెలు పదహారు ఏళ్ళు అవుతుంది. పదహారు ఏళ్ళ కానీ ఇప్పటి వరకు ఒక్కనాడు ఒక్కనాడు ఇంటికి వచ్చిన ఆయన ముఖం కనబడ్డా బులొచ్చి.
చెల్లెలా చెల్లెలా ఆడవిల్ల ఈగలెత్తి కనుక అవగారి తువ్వ చూడొద్దు. కష్టమైన సుఖమైన కనుక అత్తగారు ఇంటికాడ బతికింది ఆడవిల్ల. నోని పేరు కొన్నోని పేరు దక్కియాల ఆడవిల్లనే. ఇలా నేను ఎందుకు వచ్చిందని చెల్లి నా కర్మ తక్కువైంది. ఆ భగవంతుడు నాకు కనుక ఆయన రాత రాయలేదు.
అరే రే రే
లేక ఇంట్లో కుడితే ఆయన సంసారంలో పడేసింది. కానీ ఆయన రాత నాకు రాలేదు చెల్లెలా. చెల్లెలా ఒక్క మాట, నా కడుపు వండక చెల్లె రాతి సంగమ్మ, కడుపు ఆశపడ్డనే చెల్లెలా, బావని పెళ్లి చేసుకోవే నాయి చెల్లె, బావని పెళ్లి చేసుకోవే నాయి చెల్లె. చెల్లెలా ఓ చెల్ల నా కర్మ తక్కువ, నా కడుపు వండక నీ కడుపుకు నేను ఆశపడ్డ చెల్లె, బావని పెళ్లి చేసుకోవే నాయి చెల్లె.
గా ముసలోడినా గా ముసలి మోని చేసుకుంటానా? బులొచ్చి బాగా ఎట్టున్నాడే?
వా దానికి మరి వయసు దొరుకుతుంది నిన్ను చూస్తే.
ఏంది నా అందానికి ఏమైంది? భావన చూస్తే ఎట్లు నడకో ఎట్లు నడక, భావన చూస్తే ఎట్లు నడకో ఎట్లు నడక, ఊళ్ళో ఉన్నదా నేను నడకో నిన్ను నడక, ఊళ్ళో దేవతల నేను
బావునక బావునక
దొరగారి కుక్కల నేను నడక, దొరగారి కుక్కల దొరసాని బిడ్డల నేను నడక, దొరగారి కుక్కల బాగున్నడకో బాగున్నడక, నేను చూడబోతే
మత్తింద పోలే బావునక బావునక మత్తింద పేగల బావునక బావునక మాణిక్యమాలే నేను నక నేను నక చనిపోయిన బస్సుల బావునక బావునక నేను కొత్త బస్సు వాళ్ళ నేను నక్క నేను నక్క అంబ బావునక బావునక
ఆ.
చెల్లి అట్లాగు, ఏ నువ్వు అట్లాగు ఆగు చెల్లి, నువ్వు చేసుకోకుండా కానీ ఏ నువ్వు చేసుకోకుండా చేసుకోపోదు.
ఉమ్. నేను చేసుకోను. ఆ ముసలోని నేను చేసుకోను. ఆ. ఆ.
ఇలా నా భర్తను తీసుకుని ఏ నా భర్తను తీసుకుని అవ్వగారి ఇంటికి వచ్చిన ఇప్పుడు నువ్వు అన్న మాట నా భర్త వింటాడు, ఆయన మనసు ఎంత బాధపడుతుంది.
ఏమో మరి
నా భార్య తీసుకుపోయి దాని చెల్లె కింద మాటలు అనిపించింది ఉంటాడు. చెల్లె నా కర్మ ఎట్లా కానుండగట్లయితే ఇలా నువ్వు చేసుకున్నావు కదా
నేను చేసుకునే భూలొచ్చి
చెల్లెలారాదే సంగం అవ్వ కడుపున పడ్డ నాడు బ్రహ్మదేవుడు రాసిన రాత ఈ మట్ల కలిసినాడు పోతుందాట. ఆ దేవుడు అవ్వ కడుపున పడ్డనాడు నాకేమి రాత రాసిందో, నా కర్మ ఎట్లా ఉన్నదో. చెల్లే ఇలా నా భర్తను పెళ్లి చేసుకోమని పెళ్లి చేసుకోలేని వల్ల వల్ల ఏడుచుకుంటే చూడు గుడిసె వెనుక అవ్వయ్య కూర్చుండి ఏడతాను, బిడ్డ నీకు ఎంత దానికి ఏం కర్మనాని కన్న వాళ్ళ వేడిక చిన్ని బిడ్డ నాయన మధ్య మధ్య రాజనే
రాజా
ఓ నానా నాయన చెల్లి నిన్ను తీర్ల బతిలాన నా భర్తను పెళ్లి చేసుకుంటున్నాను, నా ఇంటికి నేను పోతాను నాయన.
అది చేసుకోకుండా చేసుకోకపోతే అది ఒకవేళ చేసుకున్నా కానీ దాంతో నువ్వు నెగ్గలేవు. అది మాట కాదు, దాంతో నీకు పని లేదు. చేసుకోకపోతే నీ కర్మ ఎట్లుంటే అట్లా జరుగుతుంది. నిన్ను నేను అన్నా, నీ రాత్రి నేను అన్నానా? కానీ బిడ్డ పోతానని ఒక్క మాట అన్నావు. కానీ నీ తోడబుట్టిన తమ్ముడు గురుముడుతున్నాడు, వారి కారు రెక్కలు చక్కగా లేవు. వాడు అంత కారు రెక్కలు చక్కగా ఉన్న కట్టె పట్టుకుని పొద్దుగా లేచి మరి కట్ట కింద వెనకట ఏం పని చేసేది?
నేను
నీరడితనం చేసేది వెనకట. మరి నీ తమ్ముడు నిరడితనం చేస్తాడు. మరి అలా వేణు నువ్వు చెప్పుకుంటా పోతే నీ తమ్ముడు అంటాడు కదా, మా అక్క నాతో చెప్పుకుంటే నేను బాధపడతాడు. నీ తమ్ముడు వచ్చినాక నీ తమ్ముడుతో చెప్పిపోదు నా బిడ్డ.
నిజమేనే, ఇంత దూరం రాక రాక గిన్ని ఇళ్ళకి వచ్చిన ఇప్పుడు వెళ్ళిపోతే ఎడ్డోడైన తమ్ముడే, గుడ్డోడైన తమ్ముడే, రెక్క లేకున్నా నా తోడ పుట్టినోడు. మా అక్క నేను ఆయన సంసారం చేసి ఆయన బట్ట కట్టి ఆయన ఇంట్లో ఉంటే మా అక్క నా కొరకు దూరపోవునా? నా తమ్మున మనసు ఎంత బాధపడుతుందో. వాడి జ్ఞానం బట్టి చూడు, కాలు రెక్కలు వంకర వేనేవాడు. నా తమ్ముడు నేను పేదవాడు, గిన్నెళ్లకు రాక రాక వచ్చిన కాసేపు ఉండి నా తమ్ముని చూసి కనుక నా ఇంటికి పోతున్నా అని ఇంటి నెట్టాడి గుడిసెల తల్లిని చూసుకున్న బిడ్డ ఏడుతుంది, బిడ్డను చూసుకున్న తల్లి ఏడుతుంది. అంతలోన గురుమూర్తి కాదే మాయమ్మ వెనుక నీరు తనము చేసేవాడు ఆ పిల్లగాడు కనుక గురుమూర్తి చూడవమ్మ.
నా గురుమూర్తి చూడరాదు, ఏదో ఉన్నదమ్మా. వద్దు బాగా వద్దు, పెద్ద పెద్ద వద్దు
ఏంటి ఏంటి
పెద్దగా ఉన్నది ఒడ్డు ఉంటాను.
వద్దు తాత వద్దు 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 వద్దు.
పెద్ద పెద్ద ఓట్లు పెట్టిన తాకుతానయ్యా, నీ కార్యకలు సాకలేక ఓట్లు పెద్దగా వాళ్ళు పెట్టుకోరా? అయ్యా నీళ్ళు పోకుండా పెట్టుకుంటారు.
ఒడ్ల పొండి తిరగబట్టే ఒరి అవ్వ ఒడ్డుకు పాడ పెద్ద పొక్క పడ్డరు. ఈ పొక్క పాడ ఈ మళ్ళీ నీళ్ళ నా మళ్ళీ పడతాను అయ్యా. ఈ పొక్క అంతా దొక్కాలే, పొక్క పాడ పెద్ద ఉన్నది అయ్యా. ఆ ఒడ్డుకెలక పొక్క దొక్క వేయండి ఎలకల పొలంలో పడ్డాడు. ఇక పొలంలో పడ్డాడా, కాలు రెక్కలు చక్క లేస్తాడా? కాలు రెక్కలు చక్కలే జ్ఞానం పెట్టుండే వంకర కాళ్ళు. మరి ఇటు పోరు నడుపోరు నడుపు ఇరుపోరిండు. ఇరవై గుంటల మడి నాటేసిన మడి కొడుకుంటాడు అయింది.
నాటేసిన కార్యకలు లేక లేద్దామంటే లేవస్తలేదు.
కాలు రెక్కలేక అలా బొర్రిండు. ఇక సుధరాంచుకుని అమ్మటల్ల వరకు మెల్లగా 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 లేచి ఒడ్డు పట్టుకుని ఒడ్డు ఎక్కిండు. అంత బుర్రే బుర్ర పాడువాడ. మరి ఎడగడగా నేను ఇక్కడ ఇంటి పోతే మావ అడగదా అనుకొని మా లోగిల్లా వేడికైనా కాకుడిసే వేడికైనా కురుమూర్తి వచ్చినాడు.
అంతే అడుగుతుంది. వచ్చినాడు.
ఓ
కొడకావా ఓ కొడకావా
ఓ కొడతావా
రాని అవ్వను మాదుగురు గుంజుతే
కొడతావా?
ఏంద్రో
అంటే మాది వాళ్ళే కావన్నా ఈ కుమ్మ కుమ్మరోళ్ళ గుంజడానికి
ఏంద్రు కాదు మాది కూడా కానీ ఈ కుమ్మరాలు వాళ్ళే నెరిపడ్డారు కాదు బిడ్డ.
అవ్వ
అత్త నాగరా,
తలకాయ ఒక దొరక వాళ్ళ కొడతాని అవ్వ నీ తలకాయ పని చేస్తా, నీళ్ళు ఆడుకోరా.
నీళ్ళు పడుకోవా? మళ్ళీ
అత్త నాగరా,
నీ అవ్వ ముసలితే అంబరమ్మ అంబర్ బుక్కుతుంది అవ్వ.
అదిరా పండుకుంటున్నావు రా పోరా. ఎప్పుడు చూడు కనబండి కొడుకు బేడికి తల్లి వెళ్ళిపోతానన్నది. రాముడా రామన్న రాఘవ రామ రామ గదల్లి చూడా రాఘవ రామన్న రామ నా కొడుకు బేడి కంజన రామన్న రామ.
అయ్యో
అయ్యో కొడుక ఏంద్రా ఈ బురద ఏంద్రా?
అవ్వ ఏం చెప్పాలని అవ్వ ఒడ్డు పాడు వాడా ఎలుక పాడ ఒడ్డుకు పొక్క వేసిందే. ఇక పొక్కను తొక్కవేండి అవ్వ, పొక్కను తొక్క పొలంలో పడ్డా ఒక్క లంజ కొడుకు అటు మోక ఒక్కరు రాలే కట్ట కింద మోక.
అద్దురా అద్దురా అట్లా అనద్దురా, మనము జీతం చేసేటోళ్ళం, వాళ్ళని లంచ కొడుకు అంటే ఊరుకుంటారు కొడుక.
ఆ పొక్కలు పాడు నాకన్నా ఆ పొక్కలు నాకన్నా పుట్టే
ఆ పొక్కలు పుట్టకపోతే నిన్నెందుకు పెట్టుకుంటారా నౌకరి కొడుక?
కడు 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 అంత కడు.
కడుగుతుంది పట్టరా
రాముడు రావణ రామ రామ ఆగు, ఆగు, పని.
కాదు కానీ నా సంగతి నీకు ఎరకలేదా?
ఏంద్రా ఏంద్రా
ఏరికే
పెద్ద మిల్లుల జల్లడగా ఊగినట్టు ఇట్లా ఊగుతూనే ఉంటాయి అవి. నువ్వు దూరం ఉండి కడగవా, దగ్గరుంటే మోకాలు వచ్చి నీ బొచ్చ తాకితే ఎలకల పడుతుంది.
అంతే.
ఆ గుణం ఎరిగి తిరగరా గువ్వల చిన్న అనట. నీ అవ్వ మూతికి మీద చంపుతా నీ అవ్వ.
పోయి నువ్వు గిట్ట ఎందుకు పుట్టినవరా నువ్వు మరి? నువ్వు గిట్ట ఎందుకు పుట్టినవరా?
వాడికి రేషం ఉన్నది.
నీ ఏం చేయాలా? దేవునికి న్యాయం లేదు. వాని గుడి గుండం కానీ వాని గుళ్ళ మన్ను పోయా.
ఎందుకో
నన్ను తీసుకుపోయి మానకొండూరు బస్ స్టాండ్లో భరణి సార్ ఊకుంటే పెట్టద్దు.
ఎందుకో గిలాసులు కడతావురా?
తామొక్క పేకు ఆడుకుంటూ కడుగు.
తాడికే వాడ్డావు.
కడుగుతానే తల్లి కూడా చూడరేది కొడుకునల్లే కడగబట్టే.
బాబా కొత్త చెప్పులు ఎక్కడే?
కొడుకా
నీ అవ్వ పోరా, మంచి మీద చెప్పులు ఇవి.
కొడుకా ఆ చెప్పులు ఎవరు కాదురా, మీ బావ వచ్చిండు,
నీ అక్క వచ్చింది.
అక్క వచ్చిందా?
మీ అక్క వచ్చింది, మీ బావ వచ్చిండు, పెద్ద బావ.
అరే భూలక్ష్మీదేవి వచ్చిందా? అక్క భూలక్ష్మి వచ్చిందంటే గా తమ్మునికి సంబరపడ్డాడు. రాక రాక నాక వచ్చిందా? అక్క భూలక్ష్మీదేవి నా అక్క రావే అక్క భూలక్ష్మీదేవి
రెండు
రెండు లెక్కలైనా అక్క కల్లా
రకాలైనా
తమ్ముడా, తమ్ముడా గురుమూర్తి
అంత మంచిగా ఏం చేయాలి?
అక్క
బాగున్నావా తమ్ముడా?
ఇక బాగా పోడు బాగా కనబడతలేదా? నా రాత పోడు వాడు గిట్ల కుడితే కాలు చెక్కలు చక్కగా లేవా?
ఒక్క తల్లి కడుపులో ముగ్గురం పుడితే మూడు రాతులు అయిపోయినాయి తమ్ముడా.
ఏందక్క
సరే తమ్ముడా, మంచిగా అయితే ఉన్నావు కదా, నీకు తెలుపు కదా ఎంతమంది అక్క?
మీకు ఇట్లున్న అక్కలు ముక్కలు. కానీ అక్క అంత మంచిగా అక్క నీ కొడుకులు బిడ్డలు ఎంతమంది?
అంత మంచిగా తమ్ముడా. తమ్ముడా ఎట్టోడైనా చూడు, గుడ్డివాడైనా తోడ పుట్టిన తమ్ముని ప్రేమ చూడు. అక్క నీ ఇంటికి వచ్చామని నాకు కాలు రెక్కలు లేవే. నేను పండుగ నాడో ప్రబోధం నాడో నీ ఇంటికి వస్తే నీ కొడుకుల బిడ్డలు చూస్తున్నావు, నువ్వు నా ఇంటికి వస్తే నీ కొడుకుల బిడ్డలు చూస్తున్నావు. అక్క నా ఇంటికి తీసుకువచ్చావంటే ఒక్క పూట మీకు కడుపునైనా పెట్టి అంత స్తోమత లేదు. రాక రాక నా ఇంటికి వచ్చినవే అక్క, నీకెందరు కొడుకులు, నీకు ఎందరు బిడ్డలంటివిరా తమ్ముడా. దాయి దాయి తమ్ముడా దయగల్లా తమ్ముడు, దాయి దాయి తమ్ముడా దయగల్లా తమ్ముడా.
తమ్ముడా తమ్ముడా
కాలు లేక పెరలా, చేతులు లేక పెరలా,
లేక పేరలా
అక్క అంటే తమ్ముడా ఎన్ని ప్రేమాలున్నాయి. పుట్టలోగా కొడుకుల పేరు చెప్పుకుందురా, పుట్టలోగా బిడ్డల పేరు చెప్పుకుందురా.
పాపగారి పొటల కొడుకులే
పాపగారి పొట్టల కొడుకులే కాపాయన
నాకు కొడుకులే కాపారా బిడ్డలే కాపారా,
కొడుకులే కాపాయన బిడ్డలే కాపాయన
కోట్లాది డబ్బురా నాకు ఉన్నది తమ్ముడా,
కోట్లాది డబ్బురా నాకు ఉన్నది తమ్ముడా,
లక్షలాది ఎకరాలు నాకు ఉన్నాయి తమ్ముడా,
లక్షలాది ఎకరాలు నాకు ఉన్నాయి తమ్ముడా,
ఎన్ని ఉండి తమ్ముడా ఏమి ఫలా ఉన్నదో,
ఎన్ని ఉండి తమ్ముడా ఏమి బాధ ఉండదా,
అమ్మ అంటా విలువరా ఆడవిల్ల లేదురా,
అమ్మ అంటారు విలువరా ఆడవిల్ల లేదురా,
బాబు అంటా విలువరా కొడుకులన్నా లేరురా,
బాబు అంటారు విలువరా కొడుకులన్నా లేరురా,
ఓరి తమ్ముడ గురుమూర్తి నీకు కాళ్ళు లేకపోయినా రెక్కలేకపోయినా నీకు అడవిల్ల వీణ ఎన్ని ప్రేమలు అక్క, నీకెంతమంది కొడుకులు నీకెంతమంది బిడ్డలు, నువ్వు నేను పుట్టిన కొడుకుల పేరు పెట్టిన బిడ్డల పేరు చెప్పుకుందునా. ఓరి తమ్ముడా నాదేమి రాదరో ఓరి తమ్ముడా నేను కర్మలకు వైరా నీ ఇంటి కతిరా,
అరే రెడ్డి.
కర్మలకు అయినా నేనే గతిరా.
ఎగిలితే మీ బావ పోరు పెడతాను, నేను పిల్లలు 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 అంటే నేను ఏమి చేయగల, నేను మారు పెళ్లి చేసుకున్నంటే మన తోడ వచ్చేస్తే పెళ్లి చేస్తానా అని నేను బావను ఒప్పించి నేను తీసుకొచ్చిన తమ్ముడా. మన చెల్లెని ఒక్క మాట అడుగుతే చెల్లెను బావని పెళ్లి చేసుకోమంటే అది బావని తిట్టింది, నన్ను తిట్టింది, మన ఎవరిని తిట్టింది, మన బాబుని తిట్టింది తమ్ముడా. నా రాత వీరా మనరా ఏమి రాత ఓరి తమ్ముడు నాది ఏమి రాతరా, ఇలా ఎట్టి ఓడగొట్టాడు ఒక్క కొడుకు వచ్చే బిడ్డ ఉంటే ఇలా చెల్లె కాలు మొక్కే కర్మ నాకు రాకపో. తమ్ముడా గురుమూర్తి మన చెల్లెను మా బావకు పెళ్లి చేస్తానని ఇలా మన చెల్లె కనుక నేను బావను పెళ్లి చేసుకోనన్నది. ఇక నేను పోతాను తమ్ముడా.
బావ చంటిగా ఏడు బావా
ఉన్నాడు బావ. అదేంది
అంత మంచిగా బా?
అంత మంచిగా.
ఎప్పుడు వచ్చినా అక్క నువ్వు పొద్దుగాల వచ్చినా
ఓ పొద్దుగాల వచ్చావు ఏందబ్బా?
బా? అన్ని తెల్లబడ్డాయా బా?
ఇక తెలవడపోతే నలబడతా ఇంకా.
బా బాబా ఒక పైసా
ఓ ఏందో ఏందో బాయ్ ఏంది
వాయి.
ఒక పైసే
పైసలు? ఓ పైసలు ఇగో నన్ను బదనాం చేయకు.
బా ఒక పైసా ఒక పైసా ఒక పైసా.
ఏ ఆగా, ఏ ఆగా. ఇగో ఎవరన్నా అది కాదు, అంతా మీ అక్కలే.
అయ్యో
సంపాదించుకొచ్చి మీ అక్క చేతులు పెట్టుడే పైసలు.
నే లేవా?
నా దగ్గర ఒక్క రూపాయి అని మీ అక్కదే.
ఒక్క రూపాయి లేదు.
అయ్యా సంపాదించ నీకేనా అంత
ఏం బాని ఎవరైనా అత్తగారింటికి పోయేటప్పుడు ఓ వంద ఐదు వందలు దేవులు వేసుకొని పోలే. మా బామ్మరు ఉన్నాడు కుంటోడు ఆ కలుపోటు తాగిస్తాం మనకి ఎట్లా అని సిగ్గుడాలి కొంచెం అత్తగారింటికి రాగా వేసుకొచ్చుకో పది రూపాయలు.
అని అక్క మీ అక్క దగ్గర నాకే లేవా?
ఏందిరా తమ్మి ఏందిరా?
ఏం బాని.